ఆమె యందు రాజు సంతోషించి ఆమెను పేరు పెట్టి పిలిచితే పిలిచితేనే గాని ఆమె రాజునొద్దకు మరలా వెళ్ళకుండెను. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రియైన అబీహైలు అబీహైలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొద్ద షండు షండుడైన హెగై నిర్ణయించిన అలంకారముగా ఆమె మరి ఏమియు కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయపుట్టెను. ఈ ప్రకారం ఎస్తేరు రాజైన అహష్వేరోషు ఏలుబడియందు ఏడవ ఏడవ సంవత్సరమున టెబెతు అను పదియవ నెలలో రాజనగరములోని అతని యొద్దకు పోగా ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజకిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించెను. అప్పుడు రాజు తన అధిపతి అధిపతులందరికీ సేవకులందరికీ ఎస్తేరు విషయమై ఒక గొప్ప విందు చేయించి సంస్థానములలో సెలవు దినము ప్రకటించి బహుమతులు ఇప్పించెను. రెండవ మారు కన్యకలు కూర్చోబడినప్పుడు మొర్దెకై రాజు గుమ్మములో కూర్చుని ఉండెను. ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ ముందున్న మందున్న కాలమున చేసినట్టుగానే ఇప్పుడును అతని మాటకు ఆమె. లో.